నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా.
అమ్మో,
ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది. అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy.
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమంటే ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును,
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతోందండి క్రోధినామ సంవత్సరం? ముందుగా పట్నాయక్ గారు.
తప్పకుండా అమ్మా. ఇక్కడ మిథునం వారికి చూసుకుంటే ఆదాయం ఏం సమంగా ఉంది, 5 5గా ఉంది. కాకపోతే రాజ్యపూజ్యం అవమానం 3 6గా ఉంది. అంటే ఇవి అసలు ఎందుకు చూసుకుంటాం మనము అంటే, ఓకే మనం ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఈ సంవత్సరం మనం జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా మధ్యలో దూరి అవమానం పడే కంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అని ముందుగా తెలియజేయడం,
లేకపోతే అవమానం ఎదురవుతుంది. యా, కరెక్ట్. జాగ్రత్త వహించటం కోసం.
వహించడం కోసం. అదే ఆదాయం వ్యయం కూడా ఎందుకంటే ఓకే ఈ సంవత్సరం నేను అలా ప్లాన్ చేసుకుంటాను.
కరెక్ట్.
బట్ నేననే ఉద్దేశం నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఇదే మీరు ప్రామాణికంగా తీసుకొని భయపడకండి. మీ పర్సనల్ చార్టు, మీరు చేసే యాక్టివిటీస్, మీరు తీసుకునే నిర్ణయాల మీద జాతకం అనేటువంటిది కూడా కొంత ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మరి వీరికి ఆదాయం వ్యయం సమంగా ఉంది, కానీ ఆదాయం పెరగాలి.
మిథునం వారికి గురువు లాభంలో ఉన్నంతసేపు చక్కటి ఆదాయం ఉంటుంది. దాని తర్వాత వ్యయంలోకి వచ్చినప్పుడు గురువు 12లోకి వచ్చాడు కదా, సహజంగానే బాధకుడు ఈ లగ్నానికి 12లోకి వచ్చాడు, అందుకని ఖర్చులు పెంచుతుంటాడు. అందుకని ఏం చేయాలి, కాస్త దక్షిణామూర్తి ఆరాధన చేయడము, లేకపోతే శనగలు దానంగా ఇవ్వడము, ఇవి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇక ఆదాయం పెరగాలంటే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, వీలైతే తీపి పదార్థాన్ని ఏదైనా ఆలయంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పంచితే కూడా ఖర్చు ఇంకో రూపంలో అయిపోవాల్సింది ఈ రూపంలో కంట్రోల్ అవుతుంది. ఇది. ఇక రాజ్యపూజ్యం అవమానంగా తీసుకున్నట్లయితే రాజ్యపూజ్యం దుర్గా అమ్మవారు ఇస్తుంది వీరికి ఈ సంవత్సరం. అంటే ఒక్కొక్క ఆరాధన ఒక్కొక్క రాజ్య తత్వాన్ని పెంచుతూ ఉంటుంది. అవమానం తగ్గించుకోవాలంటే సూర్య నమస్కారాలు, కాలభైరవ అష్టకం చేసుకుంటే బ్రహ్మాండంగా అవమానం అనేటువంటిది తగ్గుతుంది. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే వీరికి డూసు డోంట్స్ అసలు ఏవి వేటి జోలికి వెళ్ళకూడదు అంటే జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళకూడదు అంటే అసలు వెళ్ళకూడదని కాదు. ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, because of fourth house Ketu. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు ఇక్కడ ఈ విద్యార్థులతో పాటు మరొక విషయం ఏంటంటే ఇప్పుడు చూడండి, ఏదైనా ల్యాండ్ తీసుకుందాం అనుకుంటాము, లేదా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. కన్స్ట్రక్షన్ మనం సరైన పర్సన్కి ఇవ్వకపోతే ఏదో ఒక కారణం చేత ఆగడము ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఫోర్త్ హౌస్ కేతు ఉన్నందుకు అటువంటివి ఏవైనా ఇంకా కంపల్సరీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు, సంవత్సరం వరకు ఆపలేం కొన్ని కొన్ని విషయాలు.
అవును అవును.
అందుకని గణపతిని ఆరాధించి ప్రారంభించినట్లయితే విద్యా విషయం కావచ్చు, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, బాగుంటాయి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే తొమ్మిదవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు, తీసుకొని వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇవి డోంట్స్. ఇక డూస్ ఏమిటి? ఒకటి, వీరికి రాహు దశమంలో ఉండడం అనేటువంటిది ఉద్యోగ అవకాశాలు, కొత్త ఉద్యోగానికి అవకాశాలు కావచ్చు, విదేశాల్లో ఉద్యోగం చేయడానికి కావచ్చు, చాలా బాగుంది చెప్పాలంటే. అలాగే లోన్స్ కోసం ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అదే కాకుండా మనకి దశమంలో రాహు ఉండడమే కాకుండా దశమాధిపతి వచ్చి వ్యయంలో ఉంటున్నాడు. అంటే దశమాధిపతి వ్యయం అంటే అతని వృత్తంతా విదేశీ సంబంధంగా కనెక్ట్ అయి ఉంది. సో మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి.
రైట్ రైట్.
ఇది ఒకటి. ఇక ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆరాధన చేసుకుంటే మంచిది. సహకరించే వాళ్ళ సంఖ్య కొంతవరకు పెరుగుతుంది. ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సంతానం కోసం ప్లానింగ్ కనుక చేసుకునేటట్లయితే వెరీ క్లియర్లీ వీళ్ళు మే లోపల చేసుకోవడం మంచిది. మే దాటిందంటే మళ్ళీ September, middle of the September నుంచి మళ్ళీ సంతానం ప్రయత్నం చేసుకోవడం మంచిది. కాంపిటీషన్ ఎగ్జామ్స్ అట్లాంటి వాటిలో చక్కగా సక్సెస్ అవుతారు. ఈ సంవత్సరం ఏదైనా వివాహ సంబంధాలు కూడా కాస్త మే లోపలే చేసుకోవడం అనేటువంటిది మంచిదని చూపిస్తుంది. అదేవిధంగా వీరికి ఇంకొకటి ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంచెం మందత్వం, అంటే స్లోగా అవుతూ ఉంటాయి, అందుకని పెద్దగా టెన్షన్ పడకూడదు. అండ్ అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీరికి హెల్త్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో ఎవరికైనా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, ఊపిరి పీల్చుకోవడం ఇట్లాంటిది ఏదైనా ఉంటే కనుక కొంచెం జాగ్రత్త పడుతూ, అందులో పర్టికులర్గా ఈ గృహ సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి లలితా సహస్రనామాల్లో వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లికాయే నమః అనే నామస్మరణ బ్రహ్మాండంగా పనిచేస్తుంది సంవత్సరం మొత్తం కూడా.
సంవత్సరం మొత్తం.
ఎందుకంటే ఇంట్లో ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఇక్కడ కేతు ఉన్నప్పుడు మనం తీసుకునే ఇల్లు కూడా ఏదో వాస్తుదోషం ఇల్లు తీసుకుంటాం తెలియకుండా, మాయ కమ్మేస్తుంది.
అయ్యయ్యో.
కేతు ఏంటంటే మ్యాజికల్ ప్లానెట్. అదే పిల్లలకి అనుకోండి చక్కగా శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయే నమః లేదా హయగ్రీవ స్తోత్రం, పిల్లలకు ఆటంకం కలగకుండా ఉంటుంది చూసుకుంటే కనుక. సో ఇవి చేసుకుంటూ ఇక్కడ ఈ 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి పర్టికులర్గా సాటర్డేస్ ఏదైనా సరే మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, బుధవారాలు ఎటువంటి గృహ సంబంధించినవి ప్రారంభించకుండా ఉండడం మంచిది. వీరికి జాగ్రత్త తీసుకుంటే మంచిది.
మంచి, ఇది ఒక జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా. ఓవరాల్ గా ఎలా ఉంది సార్ క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారు?
బాగుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా ఏ ఏ విషయాల్లో బాగుంది, ఏ విషయాల్లో బాగాలేదు.
బాగుంది,
ఇవి చేసుకుంటే ఏం లేదు, నేను ఒకటే చెప్తానమ్మా, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఏంటంటే నా జాతకం ఎలా ఉంది, నా వాస్తు ఎలా ఉంది, ఇవన్నీ కాదు. నేను అమ్మవారిని నమ్ముకున్నాను, నేను కష్టపడుతున్నాను, ప్లానెడ్గా వెళ్తున్నాను, అనవసరమైన ఆశలకి అనవసరమైన వాటికి పోకుండా పద్ధతిపరంగా వెళ్తున్నాను, భగవంతుడు చూసుకుంటాడు.
Beautiful sir.
అది.
రైట్ సార్, రెస్పిరేటరీకి సంబంధించి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అని పట్నాయక్ గారు ప్రెడిక్షన్ అందించారు. మీరు చెప్పండి సార్.
ఆయన రెస్పిరేటర్ ఒకటి చెప్పారు, అలాగే మందకొడితనంగా ఉంటుంది అష్టమ స్థానం అని కూడా చెప్పడం జరిగింది. అందుకని అంటే ఇది మీరు ఒక మంచి పని చేశారు, కాంబినేషన్ డిస్కషన్ పెట్టడం అనేది. ఇప్పుడు నేను మామూలుగా పెట్టుకుంటే వేరేలా ఉండేది, కాంబినేషన్ పెట్టినప్పుడు ఆయన మాట్లాడుతుంటే అంటే మనందరం కూడా యూనివర్స్లో ఉన్నాం, ప్రకృతిలో ఉన్నాం, గ్రహాలన్నీ కూడా మనకి మన చుట్టూ విసిరివేయబడ్డాయి అని అనుకుంటాం కదా, కాదు, అవన్నీ లోపల మన లోపల ఉన్నాయి.
అదే ప్లానెట్ అది.
అవన్నీ కూడా మన లోపల ఆ ప్లానెట్స్ బయట యాజ్ it ఈస్గా ఉన్నాయి, అవి అలా తిరుగుతున్నాయి.
లోపల ఉన్నాయి ఉన్నాయి అటు ఎనర్జీ మన మీద పని.
మన శరీరంలో మిథున రాశికి సంబంధించి, నేను మిథున రాశి జాతకుణ్ణి అంటే నేను కూడా మా గురువుగారు ఏమంటారంటే మనందరం కూడా ఏలియన్స్, గ్రహాంతర వాసులు, ఆయా గ్రహానికి సంబంధించి. నేను అశ్విని గ్రహానికి సంబంధించిన వాడిని. ఇప్పుడు మనం ఇక్కడ మిథునాన్ని తీసుకుంటే మిథునంలో ఉండే గ్రహాలకు సంబంధించిన ప్లానెటరీ పొజిషన్, మన శరీరంలో ఆ ప్లానెట్స్ మిస్ప్లేస్ అయి ఉంటే ఆయా సందర్భాల్లో ఆ డిసీజెస్ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనం పుట్టిన లగ్నానికి. ఇప్పుడు ఈయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే మిథున రాశి మిథున లగ్నానికి చూస్తే రెస్పిరేటరీకి సంబంధించిన సమస్య ఒకటి చెప్పారు, అది శుక్రకారకత్వం, అలాగే అష్టమ స్థానం శనికి సంబంధించిన సమస్య. వీళ్ళు ఓవరాల్గా ఈ కాంబినేషన్లో చూసుకుంటే మనం గురుడు ప్రభావం కూడా అధికంగా ఉంటుంది.
వ్యయంలో ఉండబోతున్నారు కాబట్టి.
దాని ఎఫెక్ట్ అంటే సర్క్యులేటరీ సిస్టానికి సంబంధించి ఎముకలకు సంబంధించిన సమస్యలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఇవి. అందుకని దీనికి ప్రధానంగా వాళ్ళు తీసుకోవాల్సింది గోరుచిక్కుళ్ళు నిమ్మకాయ కాంబినేషన్ జ్యూస్ ఒకటి తీసుకుంటూ, అలాగే చతుర్థం 1 2 3 4 చతుర్థంలో కేతు కంఫర్ట్స్ డొమెస్టిక్ లైఫ్కి సంబంధించి ఉంది కాబట్టి గోరుచిక్కుళ్ళు దొండకాయ నిమ్మకాయ కాంబినేషన్ ఒకటి తీసుకోవాలి.
ఓకే. రైట్.
గురు ప్రభావాన్ని మనం తగ్గించుకోవడానికి, అంటే చెడు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీకు మనకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గురువారం శనగలు చెప్పారు. అంటే అక్కడ మనం అక్కడికి వెళ్ళటం ఒకటి ప్రధానంగా పెట్టుకుని కొబ్బరికాయని బ్రేక్ చేసి ఆ కొబ్బరి చిప్పని తినడం ద్వారా గురుడికి సంబంధించినటువంటి ఆధిపత్యం. అలాగే అరటిపళ్ళు కూడా గురు కారకత్వాన్ని కలిగి ఉంటాయి. అందుకని అరటిపళ్ళను, అరటికాయని అంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, గురు దోషం అంటే గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, సర్క్యులేటరీ డిజార్డర్. అందుకని అరటికాయ కూరను తీసుకోవడం కానీ, అరటికాయ జ్యూస్ను తీసుకోవడం కానీ, ఎండు కొబ్బరిని ప్రధానంగా విరివిగా రెగ్యులర్గా మనం దేవాలయానికి వెళ్ళాలి, కొబ్బరికాయ కొట్టాలి, మన ధర్మాన్ని మనం ఆచరిస్తూ దాన్ని నిలబెడుతూ ఆ వచ్చే ప్రసాదాన్ని, తీర్థాన్ని కానీ ప్రసాదం కానీ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటుందా మనం కూడా బాగుంటాం, సొసైటీ బాగుంటుంది.
విరివిగా తినాలి. బ్యూటిఫుల్.
ఎందుకంటే మన ధర్మంలో దేవాలయాలు ఆల్రెడీ నిర్మించి ఉన్నాయి. మన దగ్గర లేనిదల్లా ఏంటంటే ఐకమత్యం. ఏం వెళ్తాంలే, మిగతా వాళ్ళలో ఉన్నటువంటి ఐకమత్యం మనలో లేకపోవడం వల్ల మన దేవాలయాలు ఛిద్రమైపోతున్నాయి, తీసేస్తాం. అందుకని మనం రెగ్యులర్గా మనం దేవాలయాలకు వెళ్ళి మన ధార్మిక సంస్థలను మనం కాపాడుకుంటూ ఉంటే అద్భుతంగా మనకి బాగుంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అవుతుంది. ఎందుకంటే మిథున రాశి అనేది జ్ఞానం, మాట, నరాలకు సంబంధించినది, బుధుడు కదా. మనం ఏదైతే చేస్తామో అది 10 మందితో కూడా ఆచరింపజేయడానికి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా ఈ రకమైనటువంటి పరిహారాలు తీసుకోవడం ద్వారా పచ్చి అరటికాయని జ్యూస్గా తీసుకోవచ్చు, సపరేట్గా అంటే ఇప్పుడు మనం కాంబినేషన్ గోరుచిక్కుళ్ళు, నిమ్మకాయ, దొండకాయ కాంబినేషన్, అలాగే అరటికాయ విడిగా జ్యూస్ తీసుకోవడం.
సపరేట్ సపరేట్గా తీసుకోవాలా? గోరుచిక్కుళ్ళు, దొండకాయలు.
ఇది ఉదయం తీసుకుని అరటికాయ జ్యూస్ సాయంత్రం తీసుకోవడం ద్వారా. ఎండు కొబ్బరి అనేది తురుము, ఎండు కొబ్బరి తురుములో కొంచెం ఇదేంటిది బెల్లం వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఖర్జూరం వేసుకోవచ్చు.
బెల్లం వేసుకోవచ్చా? చాలా బాగుంటుంది.
రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఆ రాబోయే ఏదైతే అనారోగ్య సమస్యలు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మెడిసిన్స్ ఏమీ కూడా మన మీద ప్రభావాన్ని చూపించట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టినా కూడా డిసీజెస్ దొరకట్లేదు, క్యూర్ అవ్వట్లేదు.
బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు.
న్యూట్రిషియన్స్ ఏవైతే ఉన్నాయో కాయగూరలు, ఇవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మనకు ఆరోగ్యాన్ని చేకూర్చడంలో మిథున రాశికి ఈ వెజిటేబుల్స్ ఎలా ఉపయోగపడుతూ.
ఎలా గోరుచిక్కుళ్ళు, దొండకాయలు, నిమ్మకాయ ఎట్లా చేసుకోవాలి ఒక్కసారి?
10 గోరుచిక్కులు, ఒక నిమ్మకాయ, 6 దొండకాయలు, 3 తమలపాకులు మిక్స్.
మిక్సీ వేసేసుకుని మజ్జిగతో తాగచ్చా?
కొంచెం మజ్జిగ, చెరుకు రసంతో కూడా తీసుకోవచ్చు షుగర్ లేకపోతే. అంటే షుగర్ ఉందని భయంతో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. చెరుకు రసం అనేది తీపి పదార్థం తప్ప షుగర్ను పెంచేది కాదు. ఇవన్నీ వెజిటేబుల్స్. ఆహారంలో మన టైమింగ్స్ బాగాలేదు, తినకూడని సమయంలో తింటున్నాం కాబట్టి షుగర్ అనేది మనల్ని ఇబ్బంది పెడుతుంది తప్ప, అంటే దానికి చాలా రకాల కారణాలు చెప్తారు. ఏ కారణమైనా డైజెషన్ సిస్టమ్ అంటే మిథున రాశి నుంచి చూసుకుందాం అంటే షుగర్ అందరికీ వస్తుంది, కానీ మిథున రాశిని చూస్తే అది లాభస్థానం, అక్కడ కుజుడు ఆధిపత్యాన్ని, ఎందుకంటే బుధ కుజులకి పడదు అనేది ఒకటి ఉంది. ఆ అరుగుదల వ్యవస్థ పాడైపోతేనే షుగర్ వస్తుంది. దాన్ని మనం మెరుగుపరుచుకోవాలి. అందుకని దాన్ని అంటే మనం ఆహారాన్ని రెండు విధాలుగా తీసుకోవాలి. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మాత్రమే తీసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత తినడం అనేది అందరికీ తప్పు. ఎవరైనా సరే ఆఫ్టర్ సన్సెట్ భోజనం తినకూడదు.
తిను.
మీరు సాయంత్రం భోజనం మానేయండి, చపాతీలు తినండి అనేది చాలా శుద్ధ తప్పు. చపాతీల వల్ల షుగర్ తగ్గుతుంది అనుకుంటే నార్త్ ఇండియా అంతా గోధుమే ఉంటుంది,
అసలు వాళ్ళకి షుగరే రాకూడదు,
రాకూడదు, పెరుగుతుందండి ఇంకా
ఉండకూడదు.
పెరుగుతుంది
కానీ కాదు, అంటే సూర్యాస్తమయం తర్వాత తినడం తప్పు.
తప్పు.
వల్లనే.
ప్రధానంగా మనం తీసుకోవాల్సింది అరుగుదల వ్యవస్థ అందరికీ పోయింది.
రైట్,
అందుకే 100కి 90% కూడా షుగర్ స్ప్రెడ్ అయి ఉంది. ఈ అలవాట్లు మార్చుకోవడం ద్వారా కూడా మనం రోగాల్ని అధిగమించవచ్చు. లంకణం పరమౌషధం అన్నారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా ఇద్దరు కూడా తెలియజేస్తున్నారు. మిథున రాశి వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much sir. నమస్తే.
సూర్య.
శ్రీమాత్రే నమః.